Welcome to NCN news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. యుద్ధం చేయడానికైనా వైసిపి సిద్ధం, మాజీ ఎంపీ మార్గాని భరత్రామ్. జగన్ ప్రభుత్వం తీసుకువచ్చిన మెడికల్ కళాశాలలను ప్రైవేట్ పరం చేసి వైద్య విద్యను ప్రజలకు నాణ్యమైన వైద్యం అందకుండా తప్పించుకోవాలని చూస్తున్న సీఎం చంద్రబాబు, టీడీపీ నాయకులను నిలదీయాలని మాజీ ఎంపీ వైసీపీ అధికార ప్రతినిధి మార్గాని భరత్రామ్ కోరారు. మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైసీపీ నిర్వహిస్తున్న కోటి సంతకాల సేకరణ రచ్చబండ కార్యక్రమం స్థానిక CTRI సమీపంలోని Panasachettu Center వద్ద నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మాజీ MP Margani Bharatram, YCP parliament incharge doctor Guduri Srinivas, మాజీ కార్పొరేటర్ అజ్జారపు వాసు, వైసీపీ నాయకులు హాజరయ్యారు. మెడికల్ కళాశాలలను ప్రభుత్వమే నిర్వహించాలని డిమాండ్ చేస్తూ సేకరించిన సంతకాలను గవర్నర్కు అందజేయడంతో పాటు ప్రజా పోరాటం కూడా చేస్తామని భరత్ వెల్లడించారు. చంద్రబాబు మాయమాటలు చెప్పి ప్రజల్ని మోసం చేసి ఎన్నికల్లో గెలిచారని విమర్శించారు. అజ్జారపు వాసు కార్పొరేటర్గా పోటీ చేస్తారని ఆయనతో అఖండ మెజారిటీతో గెలిపించాలని కోరారు. ప్రజల ఆస్తిని కాపాడుకోవడానికి యుద్ధం చేయడానికైనా వైసీపీ సిద్ధమన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు Kanuboina Sagar, Rokkam Trinadh, Anuyadav, Chavvakula Subrahmanyam, Sandy, Anantalakshmi, Krishnaveni, Banti తదితరులు పాల్గొన్నారు.
ప్రసాదం కార్యక్రమం ద్వారా అలాగే.
మరి అందరూ కూడా నమ్మి ఏం చేశారని అంటే జగనన్నతో ఇంట్లో వాళ్ళందరికీ అమ్మఒడి ఇస్తారని చెప్పి చేయమని మాకందరికీ కూడా నిర్దేశించారు.
గంగారత్నం గారు ఇక్కడ కూర్చుంటారా? పెట్టిన వాళ్ళు వెళ్ళిపోండి.
48వ వార్డులో కోటి సంతకాల కార్యక్రమాన్ని, రచ్చబండ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ పేద ప్రజలు వాళ్ళు చెప్పే సమస్యలు వింటూ ఉంటే నిజంగా గుండె తరుక్కుపోతూ ఉంది. వాళ్ళు చెప్పే ప్రధానమైన సమస్య ఏంటంటే, మాకు ఏదైనా యాక్సిడెంట్లు జరిగినా లేకపోతే వైద్యం చేయించుకోవాలన్నా ప్రభుత్వ హాస్పిటల్కి వెళ్తుంటే అక్కడ మమ్మల్ని ఎవరు పట్టించుకోవట్లేదు, ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తుంటే లక్షల రూపాయల్లో డబ్బులు అడుగుతూ ఉన్నారు అని వాళ్ళు చెప్పే బాధలు వర్ణాతీతం. అసలు ఎందుకండి ఈ ప్రభుత్వం ఆరోగ్యశ్రీ ఎందుకు పునరుద్ధరించట్లేదు? ఎందుకు ఆరోగ్యశ్రీ ప్రైవేట్ హాస్పిటల్స్లో చేయట్లేదు? ఇప్పుడు పేద ప్రజలు ఏమైపోవాలండి? వాళ్ళకి ఏదైనా అత్యవసరంగా హాస్పిటల్కి తీసుకెళ్లాల్సి వస్తే లక్షల లక్షల రూపాయలు ప్రైవేట్ హాస్పిటల్స్ అడుగుతూ ఉన్నారు డబ్బులు. మరి అడిగితే వాళ్ళు పేద ప్రజలు ఎక్కడికి వెళ్ళాలి? ప్రభుత్వం ఆదుకోకపోతే వాళ్ళ పరిస్థితులు ఏంటి? ఎందుకు మీరు బిల్స్ పే చేయట్లేదు? ఇవాళ చెప్తా ఉన్నారు గత ప్రభుత్వంలో బిల్స్ పే చేయాలని అని అంటా ఉన్నారు. అసలు బుర్ర ఏమన్నా ఉందా? సంవత్సరన్నర కాలం నెలకి ఆరోగ్యశ్రీ యావరేజ్ బిల్స్ పేమెంట్ ఎంత అవుతుందండి? నాకు తెలిసి 300-400 కోట్ల రూపాయలు ఆరోగ్యశ్రీ బిల్స్ పేమెంట్ చేస్తారు. వీళ్ళు ప్రైవేట్ హాస్పిటల్స్కి వీళ్ళు ఇవ్వాల్సింది 690 కోట్లు. అంటే నాకు తెలిసి ఒక 2-3 నెలలు బకాయిలు అయ్యి ఉంటాయి. మరి ఆ బిల్స్ గత ప్రభుత్వంతో పోల్చడాలు ఏంటండి? ఇవాళ ఈ ప్రభుత్వం చెప్పే కళ్ళబుల్లి మాటలు, మోసపు మాటలు ప్రజలు అన్నీ కూడా విన్నారు. వాళ్ళు తగిన సమయం వచ్చినప్పుడు ఓటు రూపేణా వాళ్ళకి బుద్ధి చెప్తారు. చంద్రబాబు నాయుడు గారు చెప్పిన అబద్ధపు మాటలు నమ్మి కొంతమంది ఇలాగ మోసపోయారు. రేపు ఖచ్చితంగా ఈ ప్రభుత్వానికి బుద్ధి వస్తుంది. ప్రజల పక్షాన్ని నుంచుని మేము పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీని ప్రైవేటైజ్ చేయడానికి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒప్పుకునే ప్రసక్తి లేదు. ప్రజల పక్షాన్ని నుంచుని పోరాటం చేస్తామని ఈ సందర్భంగా తెలియపరుస్తాం.